ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధినేత Chandrababu నాయుడు ముందు ఇండియా కూటమి ఓ ఆఫర్ ఉంచింది. కేంద్రంలో కొలువుదీరిన ఎన్డీఏ ప్రభుత్వంలో టీడీపీ కీలక భూమిక పోషించిన సంగతి తెలిసిందే. అయితే కొత్తగా ఏర్పడిన మోదీ 3.0 సర్కారు బలహీనమైందని శివసేన నాయకుడు సంజయ్ రావత్ ఆరోపించారు. ఈసారి పార్లమెంటులో 2014, 2019 లాంటి పరిస్థితి లేదని, బీజేపీకి సంపూర్ణమైన మెజార్టీ లేదని, అందువల్ల ఎన్డీఏలోని భాగస్వామ్య పక్షాల మీద ఆధారపడాల్సిన పరిస్థితి ఉందన్నారు. అందుకే ఈసారి లోక్సభ స్పీకర్ పదవి అనేది చాలా ముఖ్యమైనదని అన్నారు ఆయన. ఎన్డీఏ ప్రభుత్వం స్థిరంగా లేదని, ఏదైనా జరగవచ్చని ఆరోపించారు. టీడీపీ అధినేత Chandrababu నాయుడు లోక్సభ స్పీకర్ పదవిని కోరినట్లు విన్నామని చెప్పారు. ఎన్డీఏలో బీజేపీ కాకుండా భాగస్వామ్య పక్షాలు లోక్సభ స్పీకర్ పదవిని పొందకపోతే ప్రధాని మోడీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షాలు టీడీపీ, జేడీయూ, ఎల్జేపీలను విచ్ఛిన్నం చేస్తారని సంచలన ఆరోపణలు చేశారు. తెలుగుదేశం పార్టీ అధినేత Chandrababu నాయుడు కూడా లోక్సభ స్పీకర్ పోస్టును అడిగారు. ఒకవేళ బీజేపీ అధిష్టానం Chandrababu డిమాండ్కు మద్దతివ్వకపోతే లోక్సభ స్పీకర్ పోస్టుకు టీడీపీ అభ్యర్థి పూర్తి మద్దతు అందించడానికి ఇండియా కూటమి హామీ ఇస్తోంది అని సంజయ్ రావత్ అన్నారు. ఇందుకు ఇండియా కూటమిలోని అన్ని పక్షాలు మద్దతిచ్చేలా తమ పార్టీ నుంచి హామీ ఇస్తున్నామని చెప్పారు. అయితే ఈసారి కేంద్రంలో మోదీ సర్కారు ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల మీద ఆధారపడాల్సిన పరిస్థితి నెలకొంది. 2014, 2019లలో బీజేపీకి సొంతంగా ప్రభుత్వ ఏర్పాటుకు అవసరమైన సీట్లు సొంతంగానే రావటంతో ఎన్డీఏలోని భాగస్వామ్య పక్షాల మద్దతుతో పెద్దగా పని లేకుండా పోయింది. కానీ ఈసారి ఎన్డీఏ కూటమి ప్రభుత్వ ఏర్పాటు అవసరమైన మెజార్టీ సొంతం చేసుకున్నప్పటికీ బీజేపీ సొంతంగా ప్రభుత్వ ఏర్పాటుకు అవసరమైన సీట్లు సాధించలేకపోయింది. లోక్సభ ఎన్నికల్లో బీజేపీ 240 స్థానాలు మాత్రమే గెలుచుకుంది. ఈ పరిణామాల నేపథ్యంలో కేంద్రంలో ఏర్పాటైన మోదీ 3.0 సర్కారులో టీడీపీ, జేడీయూ, ఇతర భాగస్వామ్య పక్షాలు కీలకంగా మారాయి. మరోవైపు లోక్సభ ఎన్నికల తర్వాత జేడీయూ, టీడీపీలను తమ వైపుకు తిప్పుకునేందుకు కొన్ని ఇండియా కూటమి పక్షాలు ప్రయత్నాలు చేసినట్టుగా కూడా ప్రచారం జరిగింది. అయితే టీడీపీ అధినేత Chandrababu నాయుడు, జేడీయూ అధినేత నితీష్ కుమార్లు మోదీకి మద్దతు తెలిపి ప్రభుత్వ ఏర్పాటులో కీలక భూమిక పోషించారు. అయితే తెలుగుదేశం పార్టీ ఎంపీలో లోక్సభ స్పీకర్గా చేయాలని Chandrababu నాయుడు భావిస్తున్నట్లు ఎకనామిక్ టైమ్స్ వర్గాలు పేర్కొన్నాయి. ఈ క్రమంలోనే సంజయ్ రావత్ వ్యాఖ్యలు ప్రాధాన్యత సంతరించుకున్నాయి.